ఈ కథని వింటున్నావంటే జగన్నాథుడు నిన్ను తనవైపు లాగుతున్నారని అర్థం. పూర్వం ఇంద్రద్యుమ్నుడనే ఒక మహాభక్త రాజు ఉండేవాడు. ఆయన కోరిక ఒక్కటే, శ్రీకృష్ణుడిని నిజరూపంలో దర్శించడం. ఒక రాత్రి సముద్రం వైపు నుంచి నీలి వెలుగు మెరిసింది. వెంటనే ఒక దివ్య స్వరం వినిపించింది. పురుషోత్తమ క్షేత్రానికి రా, నీ కోరిక నెరవేరుతుంది. రాజు వెంటనే పూరికి చేరుకున్నాడు. ఒక రోజు సముద్రం నుంచి బంగారు కాంతులు చిమ్ముతూ ఒక దివ్య నేమ్ దుంగ తీరానికి చేరింది. నారదమునులు చెప్పారు, ఇది దారుబ్రహ్మ స్వయంగా ప్రభువు రూపం. అప్పుడే ఒక వృద్ధ కార్మికుడు వచ్చి 20 రోజులు తలుపు తీయొద్దు అని చెక్కడం ప్రారంభించాడు. 15వ రోజున శబ్దం ఆగిపోయింది. రాజు ఆందోళనతో తలుపు తెరిచాడు. పురేరూప సముద్రం, బాలభద్రుడు, సుభద్రం. నారదులు చిరునవ్వుతో చెప్పారు, ఈ అసంపూర్ణ రూపమే సంపూర్ణ కరుణ. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరికీ స్థానముంది. జగన్నాథుడు చెప్పే సందేశమొక్కటే, నిన్ను పిలువు, నేను నీకోసం ఎప్పుడూ ఉంటాను. కింద కామెంట్ చేయండి.